అవకాడోతో ఆరోగ్యం సంపూర్ణ మార్గదర్శి. కొన్నాళ్ళుగా అవకాడోలో వినియోగం పెరిగింది కదా. ఈ అవకాడో వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పోషకాల శక్తివంతమైన మూలము. అవకాడోలో vitamin B six, C, E, K మరియు మెగ్నీషియం, పొటాషియం, ఫోలేట్ వంటి ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేసి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యానికి కీలకం. రక్తపోటు నియంత్రణ. అధిక పొటాషియం స్థాయిలు సోడియం ప్రభావాన్ని తటస్థం చేసి రక్తపోటును తగ్గిస్తాయి. ప్రత్యేకించి అధిక ఉప్పు తీసుకునే మహిళల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కొలెస్ట్రాల్ నిర్వ నిర్వహణ. మోనో అన్సాచురేట్ కొవ్వులు ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి హెచ్డిఎల్ మంచి కొలెస్ట్రాల్ను పెంచడం ద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. దీని వలన గుండె సంబంధిత వ్యాధుల ముప్పు తగ్గుతుంది. అవకాడోలోని ఫోలేట్ మెదడు చురుగ్గా పనిచేసేలా సహాయపడుతుంది. అవకాడోలో ఉండే కొవ్వు ఆమ్లాలు అనగా ఫ్యాటీ యాసిడ్స్, ఫైబర్ ఆకలిని నియంత్రించి శరీర బరువు తగ్గటంలో సహాయపడతాయి. ఫైబర్ అజీర్తి సమస్యలను కూడా నివారిస్తుంది. పేగు ఆరోగ్యానికి సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులకు అవకాడో వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవకాడోలోని పోషకాలు ప్రెగ్నెన్సీలో వచ్చే సమస్యలను నివారించడంతో పాటు ప్రసవం తర్వాత తల్లిలో పాల ఉత్పత్తిని పెంచుతుంది. ముఖ్య జాగ్రత్త: అధిక కేలరీల కారణంగా రోజుకు సగం లేదా ఒక పండు వినియోగం సరిపోతుంది. అవకాడో ఆరోగ్యకరమైన జీవనశైలికి సహజ సూపర్ ఫుడ్గా నిలుస్తుంది. దీన్ని నియమితంగా అనగా మితముగా ఆహారంలో భాగంగా మార్చుకోవటం ద్వారా సమ సమగ్ర ఆరోగ్య లాభాలను పొందవచ్చు.